Welcome to Y C. Wow, first time మనం ఇంట్రడ్యూస్ చేస్తున్నాము embroidery blouses, designer embroidery blouses. And fabric వచ్చేసి వెల్వెట్ బ్లౌజ్. అండ్ వెల్వెట్ అంటే ఏదో మందంగా ఉంటుంది, థిక్గా ఉంటుంది అనుకుంటారు, కానీ అలా ఏం కాదండి, చక్కగా ఉంటుంది ఇది. సాఫ్ట్నెస్తో థిన్ ఫ్యాబ్రిక్ అనమాట. అండ్ మనం ఆల్ ఓవర్ చూసేద్దాం. ఎంబ్రాయిడరీ వచ్చేసి చాలా కలర్ఫుల్గా కట్ వర్క్ ఇచ్చేసాం. సేమ్ ఎంబ్రాయిడరీ మనము మగ్గం వర్క్లో చూడాలంటే ఫోర్ టు ఫైవ్ థౌసండ్ ఈజీగా అవుతుంది విత్ హిప్ బెల్ట్. అండ్ ఈ బ్లౌజ్ వచ్చేసి చాలా బెస్ట్ ప్రైస్లో మీ ముందు తీసుకొచ్చేసాను. ఇది వచ్చేసి back part, front neck and hip belt అండి. హిప్ బెల్ట్ కూడా తీసుకొచ్చేసాం. And both sleeves, elbow sleeves అనమాట. చాలా గ్రాండ్గా విత్ కట్ వర్క్తో ఇలాంటి బ్లౌజెస్ మనం ఎలాంటి శారీస్కైనా హ్యాపీగా డ్రేప్ చేయొచ్చు అనమాట. చిన్నగా ఇందులో ఒక్క ఫ్లవర్ మ్యాచ్ అయినా చాలు, మనం డ్రేప్ చేసేస్తే ఆ లుక్కే వేరే ఉంటుంది. కానీ ఇంత బడ్జెట్లో ఇంత హెవీ ఎంబ్రాయిడరీ, ఇంత క్వాలిటీతో సీరియస్లీ the best అండి. Don't miss out అనమాట. కలెక్షన్ వచ్చేసి అండ్ కలర్ వచ్చేసి డార్క్ పింక్ అండి, డార్క్ మెజెంటా పింక్ లాగా ఉంది కలర్ కాంబినేషన్ అయితే. అండ్ have a look, ఒక్కసారి జూమ్లో చూసేద్దాం. సూపర్ ఉందండి వర్క్ అయితే, సీరియస్లీ మిస్ అవ్వద్దు. ఎందుకంటే ఆ ఫ్యాబ్రిక్ నేను రియల్గా చూస్తున్నాను కాబట్టి చెప్తున్నాను. The best prices అనమాట. వావ్.